అమెరికాలో అక్రమ వలసదారులు దేశాన్ని స్వచ్ఛందంగా విడితే విమాన టికెట్లతో పాటుగా మూడు వేల డాలర్లు ఇస్తామని ట్రంప్ ప్రకటించారు. డిసెంబర్ ముప్పై ఒకటి వరకే ఈ ఆఫర్ని, తర్వాత ఎవరైనా దొరికితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
క్రిస్మస్ వేళ అమెరికా ప్రభుత్వం అక్రమ వలసదారులకు కొత్త ఆఫర్ ఇచ్చింది. శాంతాక్లాజ్ వీడియో పేరుతో ఈ ఆఫర్ ఇచ్చారు. ఎవరైతే స్వచ్ఛందంగా తమ దేశాలకు వెళ్లిపోతారో వాళ్లకు ఉచిత విమాన టికెట్లతో పాటు మూడు వేల డాలర్లు ఇస్తామని ప్రకటించింది. అయితే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ ఆఫర్ ఉంటుందని అమెరికా ప్రభుత్వం స్పష్టం చేసింది. తమంతట తాముగా అమెరికా విడిచి వెళ్లిపోతారో వాళ్లను నైస్ లిస్ట్ లో పెడతామని ట్రంప్ ప్రభుత్వం ప్రకటించింది. ఇమిగ్రేషన్ రూల్స్ ను ఖచ్చితంగా అమలు చేయడానికి అమెరికా ప్రభుత్వం పండగ మీమ్స్ ను వాడుకుంటోంది. అయితే అమెరికా ప్రభుత్వ నిర్ణయంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. క్రిస్మస్ పండుగను ఇలా భయపెట్టడానికి వాడుకోవడం సరికాదని అంటున్నారు. అక్రమ వలసదారులపై ట్రంప్ సర్కార్ ఉక్కుపాదం మోపుతోంది. వందలాది మందిని అరెస్ట్ చేస్తోంది. తరువాత వారిని నిర్బంధ కేంద్రాలకు తరలిస్తోంది. స్వచ్ఛందంగా అమెరికా వీడాలనుకునే వారికి ప్రోత్సాహకంగా వెయ్యి డాలర్లు ఇస్తామని డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఈ ఏడాది మేలో ప్రకటించింది. ఇందుకోసం customs and border protection home app లో నమోదు చేసుకోవాలని సూచించింది. అటువంటి వారిని నిర్బంధించాల్సిన అవసరం లేకుండా చూస్తామని, బలవంతంగా స్వదేశానికి తరలించాల్సిన జాబితా నుంచి తొలగిస్తామని పేర్కొంది. అంతేకాదు, వారిపై విధించిన జరిమానాలపైన మినహాయింపు ఇస్తామని చెప్పింది. ప్రభుత్వం అందిస్తున్న ఈ ప్రత్యేక ఆఫర్ను సద్వినియోగం చేసుకుని అక్రమ వలసదారులకు అరెస్ట్, బహిష్కరణ మాత్రమే మార్గం అని డిహెచ్ఎస్ అధికారులు హెచ్చరిస్తున్నారు.